కూడా ఇవాళ ధరణి పోర్టల్ ఏర్పడడానికి వచ్చింది ఒకటి రైతుల భూములు భద్రంగా ఉండాలి ఇష్టం వచ్చినట్టు వివరాలు ఎప్పుడు ఇవ్వడతాయి అప్పుడు ఎవరి పడితే వాడు మార్చడానికి హక్కుల మార్పిడి ప్రక్రియను సులభతరం చేయాలి రిజి రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ అప్డేషన్ ఈ మూడు కూడా ఏకకాలంలో జరగాలి వెంటనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలా జరిపి ఒక కోటి యాభై రెండు లక్షల మంది పట్టాదారులకు డెబ్బై రెండు లక్షల మంది రైతులకు ఇచ్చిన ఘనత నాటి కేసీఆర్ గారు ఇవాళ ఈ ధరణి వెబ్సైట్లో ఉన్నదాన్ని ఎక్కడైనా ఎవరైనా చూసుకోవచ్చు అధ్యక్ష మన పిల్లలు గాని మన మిగతా వాళ్ళు కానీ విదేశాల్లో ఉన్నా చూసుకోవచ్చు ఇవాళ దాన్ని చేంజ్ చేయడానికి కూడా ఎవరికి లేదు అధ్యక్ష ఒకటేసారి ఏకకాలంలో చేసుకునే అవకాశం నిమిషాల్లో కంప్లీట్ చేసే అవకాశం లంచాలు లేని విధంగా ఇవాళ ఒక అధ్యక్ష ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కు పోతే ఇంతకుముందు నూట నలభై ఒక్క సబ్ రిజిస్టార్స్ ఆఫీసులుంటే దాదాపుగా నాలుగు వందల యాభై అదనంగా ఇవాళ చేసిన వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ ఇవాళ అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు ఉన్నట్లయితే అధ్యక్ష అమ్మేవాళ్ళు కొనే అధ్యక్ష గౌరవ సభ్యులు ఈ సభలో ఉండే మనమే చూడట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులు భూములున్న ఆసాములు అందరూ చూస్తున్నారు ఈ ధరణి కాన్సెప్ట్తో ఈ ధరణిలో మీరు పెట్టిన ఆప్షన్స్తో ఏ రకంగా వాళ్ళ ఇబ్బందులు ఇందాక వారు ఒక పెద్ద మాట అన్నారు ఇది కరప్షనే లేకుండా జరుగుతుంది అని అంటే అది ఏ రకంగా అది మీరు ఎంత ఎక్కువ ఆ స్టైల్లో మాట్లాడితే ఇనే ప్రజలకు తెలుసు అధ్యక్ష మీ దగ్గర వారు చెప్తున్నాను ఏ రకంగా జరుగుతుందో అన్న అనేది వారు గ్రహించాలా ఇందాక అన్నారు చూడండి ధరినీని మేం పెట్టిన దాన్నే వాడుతున్నారన్నారు మీరు ఏదైతే తొందరపడి తప్పులు చేస్తారో ఈ ప్రభుత్వం అలా తప్పులు చేయాలన్నది కాదు ఏ పని చేసినా ఒకరోజు మీరు మీరు పెట్టిన ధరిని వచ్చిన తెల్లారి రద్దు చేసే సంస్కారం లేని వాళ్ళం కాదు మీ ధరిణిని ఏదో మీరు సొంతం పెట్టినట్టు చెప్పి దాంట్లో ఉన్నదని మంచిది ఉంటే తప్పకుండా స్వీకరిస్తామని అనేక వేదికల మీద చెప్పాం నేను చెప్పాను యాజ్ ఏ రెవెన్యూ మంత్రిగా ఇప్పుడు కూడా చెప్తున్నా చట్టం సవరించే దాంట్లో ఇందాక మీరు అండర్లైన్ చేసుకోండి ఇరవై ఇరవై చట్టం మీరు ఏదైతే ప్రవేశపెట్టారో దాంట్లో మంచి వాటిని కూడా స్వీకరిస్తాము అని చెప్పాం మీరు చెప్పిన సూచనలు కూడా స్వీకరిస్తామన్నా కానీ ధరిణిని మేము కంటిన్యూ చేసేది మీరు చేసిన తప్పు చెయ్యొద్దు ఇందాక చెప్పాను రెండు మండలాలు మోడల్కి తీసుకున్నాం అదే రకంగా సైమల్ జీ ఏది ఆర్డినెన్స్ దీన్ని ఏదైతే ఉందో చట్టాన్ని సవరిస్తున్నాం పేరు మార్చడం వల్ల ఒరిగేది కాదు పేరు కోసమే తాపత్రయం పడటంలా వ్యవస్థలోనే తప్పు ఉంది అంటున్నా దాన్ని మీరు సరిదేసుకోకుండా మీరు చేసిన తప్పుని ఒప్పుకోపోతే ఒక్క ఒప్పుకోబోయారు దాన్ని దబాయించే కార్యక్రమం చేయటం అనేది సభ అంతా గమనిస్తుంది తప్పకుండా గతంలో రెండు సార్లు మీకు రిజల్ట్ ఇచ్చారు ఇంకా మీరు ఇదే రకంగా ఉత్సాహిస్తే రాబోయే వాటిలో మళ్ళీ దానికి ఫలితం నాకు రాదు అది మీకే వస్తుంది